పతంజలి యోగ సూత్రాలు. సమాధి పాదం ఏకాగ్రత దాని ఆధ్యాత్మిక ప్రయోజనాలు. 1. అథ యోగానుశాసనం. ఇక యోగస్వరూప లక్షణాలను గురించి చెప్పుకుందాం. 2. యోగ చిత్తవృత్తి నిరోధ. చిత్తవృత్తులను నిగ్రహించటమే యోగం యొక్క పరమార్థం. ఇంద్రియం, మనస్సు, బుద్ధి, అహంభావం ఈ నాలుగింటిని అంతఃకరణ చతుష్టయం అంటారు. ఇవన్నీ ఒక విధంగా చిత్తం చేసే వేరు వేరు పనులే. చిత్తంలోని సంకల్పాలనే వృత్తులు అంటారు. నువ్వే అసలు చైతన్యం, చిత్తం నీకు ఒక ఉపకరణం మాత్రమే. దాని ద్వారా ప్రపంచాన్ని గ్రహిస్తావు. ఒక రాయిని నీటిలో వేస్తే నీటిపై తరంగాలు వస్తాయి. అలాగే వస్తువుతో చిత్తానికి సంఘర్షణ కలగగానే చిత్తంలో ప్రతిక్రియ కలుగుతుంది. నిజంగా ప్రపంచమంటే బాహ్య విషయాలతో చిత్తం చేసే ప్రతిక్రియలే. మనసు తన సహజ శుద్ధావస్థను చేరటానికి నిరంతరం ప్రయత్నిస్తుంటుంది. కాని ఇంద్రియాలు మాత్రం మనసును బయటకు లాగుతూ ఉంటాయి. మనసు ఇలా ఇంద్రియాల ద్వారా బయటకు వెళ్లకుండా నిరోధించటమే మనోనిగ్రహం. మనసును నిగ్రహించి ఆత్మలో లయం చేయటానికి అంతర్ముఖం చేయవలసి ఉంటుంది. ఇదే యోగం అంటే. 3. తదాద్రష్టు స్వరూపేణ స్థానం. యోగావస్థలో ఉండే కాలంలో సాక్షి అయిన పురుషుడు తన స్వరూపంలో నెలకొని ఉంటాడు. నదిలో నీరు నిర్మలంగా, ఏ విధమైన కదలిక లేకుండా, అలలు లేకుండా ఉన్న సమయంలో అడుగు భాగం స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా మనసులో ఏ విధమైన సంకల్పాలు, ఆలోచనలు లేనప్పుడు మనం మన అంతఃస్వరూపాన్ని కనుగొనగలుగుతాము. మనసు పూర్తిగా మాయమైనప్పుడు మనం ఆత్మస్వరూపులుగా మిగిలిపోతాము. 4. వృత్తి స్వారూప్యమితరత్ర. ఇతర సమయాలలో అంటే పైన చెప్పినట్లు యోగస్థితిలో లేనప్పుడు పురుషుడు తన వృత్తులతో తాదాత్మ్యం చెంది ఆయా వృత్తుల రూపాన్ని పొంది ఉంటాడు. ఎలాగంటే, ఎవరైనా నన్ను బాధ పెట్టారనుకోండి. దానివలన నా మనసులో ఒక వృత్తి కలుగుతుంది. ఆ వృత్తిలో నేను తాదాత్మ్యం చెంది ఆ కారణంగా దుఃఖాన్ని పొందుతాను. 5. వృత్తయః పంచతయ్య క్లిష్టా క్లిష్ట. వృత్తులు 5 రకాలుగా ఉంటాయి. అవి కొన్ని క్లేశయుక్తాలు, కొన్ని క్లేశరహితాలు. 6. ప్రమాణ విపర్యయ వికల్ప నిద్రా స్మృతయః. 1. ప్రమాణం. 2. విపర్యయం. 3. వికల్పం. 4. నిద్ర. 5. స్మృతి అనే ఐదింటిని వృత్తులు అంటారు.
7. ప్రత్యక్ష, అనుమాన, ఆగమ ప్రమాణాని. 1. ప్రమాణం అనే వృత్తి మళ్లీ 3 రకాలు. ఏ. ప్రత్యక్షం, బి. అనుమానం, సి. ఆగమం. ఏ. మనకు కలిగే అనుభవంలో ఏ విధమైన భ్రమ లేకుండా ఉంటే అది ప్రత్యక్ష ప్రమాణం. బి. లక్షణం ద్వారా లక్ష్య వస్తువును గ్రహించగలిగితే అది అనుమాన ప్రమాణం. ఉదాహరణకి పొగను చూచినప్పుడు నిప్పు ఉన్నది అనే జ్ఞానం కలుగుతుంది. సి. ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన యోగుల ప్రత్యక్షానుభవాలే ఆప్తవాక్యంగా ప్రమాణమవుతున్నాయి. ఆగమాలు, శృతులు, స్మృతులు వారి ద్వారానే వస్తున్నాయి. అటువంటి వేదశాస్త్రాలు మనకు వేద ప్రమాణాలు. 8. విపర్యయో మిథ్యాజ్ఞాన మతద్రూప ప్రతిష్టం. 2. లేని వస్తువు రూపంలో ఒక వస్తువు గోచరిస్తే ఆ మిథ్యాజ్ఞానమే విపర్యయ వృత్తి. వృత్తులలో రెండవది, ముత్యపు చిప్పలో మెరుపుని చూసి అది వెండి అనుకుంటే అదే విపర్యయ వృత్తి. 9. శబ్ద జ్ఞానానుపాతే వస్తుశూన్యో వికల్ప. 3. శబ్దానికి సంబంధించిన వస్తువు లేకున్నా శబ్దజ్ఞానంతో అనుసరించే వృత్తి వికల్ప వృత్తి. ఏదైనా ఒక శబ్దం వినిపించగానే ఆ శబ్దార్థాన్ని విచారించకుండా మనోదౌర్బల్యంతో లేని వస్తువుని నిర్ధారించేయటమే వికల్పవృత్తి. ఉదాహరణ గొడ్రాలి కుమారుడు. 10. అభావ ప్రత్యయాలంబనావృత్తిర్షిద్ర. 4. నిద్ర నాల్గవ వృత్తి. నిద్రించే సమయంలో చిత్తంలో ఎటువంటి వృత్తులు లేకపోతే అనుకూల లేదా ప్రతికూల అనుభవాలు ఏవీ కలగవు. అనుభవాలు కలగనప్పుడు వాటిని స్మరించే ప్రసక్తి ఉండదు. కాని నిద్రించాను అనే స్మృతి మనకు అనుభవంలో కలుగుతోంది కనుక నిద్రావస్థలో కూడా చిత్తంలో వృత్తులు ఉండటం నిజం. కనుక నిద్ర కూడా ఒక వృత్తి. 11. అనుభూత విషయ సంప్రయోష స్మృత్యః. మనం అనుభవించిన విషయాలు గుర్తు రావటమే స్మృతి అనబడే వృత్తి. ప్రత్యక్షానుభవం, మిథ్యాజ్ఞానం, వికల్పం, నిద్ర అనబడే వృత్తుల ద్వారా స్మృతి కలుగవచ్చును. జాగ్రత్తలోని స్మృతి వృత్తే నిద్రలో స్వపంగా రూపుదాల్చుతుంది. 12. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ. పై వృత్తులన్నిటినీ అభ్యాసం, వైరాగ్యం ద్వారా నిగ్రహించవచ్చును. అభ్యాసం అంటే సాధన. వైరాగ్యం అంటే ఏ విషయాలయందు ఆశ, రాగం లేకపోవటమే. పైన చెప్పబడిన వృత్తులన్నిటినీ నిరోధించాలి అంటే అది అభ్యాసము, వైరాగ్యము వలననే సాధ్యమవుతుంది. సాధన ద్వారా సద్వర్తన అలవరుచుకుని సత్మీలం పొందవచ్చును. 13. తత్రస్థితో యస్నోభ్యాస.
చిత్త వృత్తులను నిగ్రహించటానికి చేసే ప్రయత్నమే సాధనే అభ్యాసము. వివేకం కలిగే వరకు చిత్తశైర్యం సాధించటానికి శ్రద్ధా, వీర్య, స్మృతి, ప్రజ్ఞారూప సాధనాలను నిరంతరం అనుష్ఠించటమే అభ్యాసము. 14. సతు దీర్ఘకాల నైరంతర్య సత్కారా సేవితో దృఢభూమి. ఆ సాధనని, ఆ అభ్యాసాన్ని చాలా కాలం శ్రద్ధతో కొనసాగిస్తే అప్పుడు స్థిరమైన స్థితి కలుగుతుంది. మనోనిగ్రహం ఒక్కరోజు కృషి చేసినంత మాత్రాన సాధించలేము. చాలా కాలం ఎడతెగకుండా శ్రద్ధగా సాధన చేయాలి. అప్పుడే అది సిద్ధిస్తుంది. శ్రద్ధ, బ్రహ్మచర్యము, తపస్సు మొదలైన సత్కార్యములతో ఆ సాధన చేయాలి. వైరాగ్యం రెండు రకము. 1. అపర వైరాగ్యములు. 2. పరవైరాగ్యము. మొదట అపర వైరాగ్యము గురించి చెప్పబా. 2.15. దృష్టానుశ్రవిక విషయ వితృష్ణస్య వశీకార సంజ్ఞా వైరాగ్యం. ఇహలోకములో చూడబడినవియు వేదాదుల ద్వారా వినబడినవియు అయిన భోగ విషయములందు ఆసక్తి లేని చిత్తమునకు కలుగు వశీకార సంజ్ఞ అనే వైరాగ్యము అపర వైరాగ్యము. ప్రాపంచిక విషయాలలో ఆశ, అనురక్తి లేకుండా, వాటికి వశం కాకుండా వాటినే తన వశంలో ఉంచుకోగలగటమే వైరాగ్యం. అటువంటి మనోబలం, వైరాగ్యం మోక్షాన్ని ప్రసాదిస్తుంది. 16. తత్పరం పురుష ఖ్యాతేరుణ వైతృష్ణం. పరవైరాగ్యం అత్యున్నతమైనది. అపర వైరాగ్యవంతునికి గుణములు వేరు, పురుషుడు వేరు అనే దృఢమైన వివేక జ్ఞానం కలుగుతుంది. ఇది కలిగిన వానికి ఇంతవరకు ఉపకరణములుగా ఉన్న గుణముల విషయము నందు కూడా వైరాగ్యము కలుగుతుంది. చితది కము వేరు, పురుషుడు వేరు అనే జ్ఞానమునందు కూడా వైరాగ్యము కలుగుతుంది. ఇది ఏ పరవైరాగ్యము. ఇట్టి దృఢమైన వివేకము కలిగిన వానికి భోగ విషయములందే కాక వివేక ఖ్యాతినందు కూడా వైరాగ్యము కలుగును. జ్ఞానము యొక్క ఈ అత్యున్నత స్థితియే పరవైరాగ్యము. 17. వితర్క విచారానందాస్మితాను గమాత్ సంప్రజ్ఞాతః. సంప్రజ్ఞాత సమాధి అంటే వితర్కం, విచారణం, యుక్తాయుక్త విచక్షణ, ఆనందం, అస్మితం అనే స్థితులతో కూడుకున్న సమాధి స్థితి. సమాధి రెండు విధాలు: సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి. సంప్రజ్ఞాత సమాధి వలన ప్రకృతిని వశపరచుకోటానికి కావలసిన శక్తులన్నీ లభిస్తాయి. ఈ సమాధిలో మరలా 4 రకాలున్నాయి. సవితర్క సమాధి, స్థూలతత్వాలను ధ్యేయంగా గ్రహించే ధ్యానాన్ని సవితర్క ధ్యానమంటారు. ధ్యానం అభివృద్ధి చెందగానే తన్మాత్రలను ధ్యేయాలుగా గ్రహించి తన్మాత్ర, అహంకార, ప్రకృతి రూప సూక్ష్మ పదార్థాలపై చింతన చేస్తే అది సవిచార ధ్యానమవుతుంది. అప్పుడు యోగికి సూక్ష్మతత్వములకు సంబంధించిన జ్ఞానం కలుగుతుంది.
స్థూల సూక్ష్మభూతాలను రెండింటిని అధిగమించి సుఖరూప పురుషార్థముపై చిత్తము నిలిపితే దానికి సంబంధించిన జ్ఞానం కలుగుతుంది. అది సానంద సమాధి. దానిని కూడా విడిచి ఆ ఆలంబనము నందే ఉన్న జీవేశ్వరులను పురుషద్వయమందు చిత్తము నిలిపితే 24 తత్వాలు జడములు, ఆత్మదానికి భిన్నము అనే అనుభూతి కలుగుతుంది. 18. విరామ ప్రత్యయాభ్యాస పూర్వ సంస్కార శేషోన్య. అవ్యక్త సంస్కారాలు మాత్రమే చిత్తంలో శేషించి చిత్తవృత్తులనన్నింటినీ నిరాకరించే సమాధి నిరంతరాభ్యాసం వలన లభిస్తుంది. దీనినే అసంప్రజ్ఞాత సమాధి అంటారు. ఇది ఇంద్రియాతీతమైన జ్ఞానావస్థ. దీని వలన మాత్రమే మోక్షం లభిస్తుంది. సంప్రజ్ఞాత సమాధి మోక్షప్రదం కాజాలదు. సర్వసిద్ధులను పొందిన యోగి పతనం కావచ్చును. సంప్రజ్ఞాత సమాధిలో నేను అనే జ్ఞానం ఇంకా భాసిస్తూ ఉంటుంది. సంస్కార బీజాలు ఉంటాయి. అహంకారము. అహంకారము మూడు విధములు. 1. సాత్వికము. 2. రాజసికము. 3. తామసము. పంచజ్ఞానేంద్రియాలు 5. పంచసూక్ష్మభూతము 5. పంచకర్మేంద్రియాలు 5. పంచస్థూలభూతములు 5. మనస్సు 1. విరామ ప్రత్యయమనగా ఇతర వృత్తులే కాక తత్వజ్ఞాన లక్షణమగు వృత్తి కూడా విరమించుకాక అనెడు ప్రత్యయము. జ్ఞానము విషయమున కూడా ఇక చాలును అనే బుద్ధి ఇదియే. పరవైరాగ్యము. అటువంటి వైరాగ్యము నిరంతరము అలవరచుకొనుటచే కలుగు వృత్తులు ఏవియూ లేక వాటి సంస్కారములు మాత్రమే మిగిలిన సమాధి అసంప్రజ్ఞాత సమాధి. అసంప్రజ్ఞాత సమాధి కూడా భవప్రత్యయము, ఉపాయ ప్రత్యయము అని రెండు విధములు. 19. భవప్రత్యయో విదేహ ప్రకృతిలయాన. విదేహులకు ప్రకృతి లయులకు తీవ్ర వైరాగ్యం లేకపోతే ఈ సమాధి పునర్జన్మ హేతువవుతుంది. పరిపూర్ణులు కావటానికి కొంచెం కొరతగల యోగులు ప్రకృతి లయులు, విదేహులు అని రెండు రకాలుగా ఉంటారు. మహాభూతములను కాని ఇంద్రియములను కాని ఆత్మగా భావించి వాటిని ఉపాసన చేసి ఆ ఉపాసనచే వాసితమైన అంతఃకరణము కలవారై మరణానంతరము దుఃఖరహితులై ఆయా భూతాదులలో వినీలునులై ఉండి ఆత్మ ఉపాసకులు ఆత్మ సాక్షాత్కారము పొందినట్లయితే భూతములలో గాని ఇంద్రియములలో గాని విలీనమగుదురు. వారి మనస్సులలో సంస్కారము మాత్రము శేషించును. స్థూలదేహము ఉండదు. చిత్తవృత్తులు కూడా ఉండని కారణమున కైవల్యము పొందినట్లుందురు. ఇంద్రియోపాసకులు 10 మన్వంతరములు, మహాభూతోపాసకులు 100 మన్వంతరములు అట్లుందురు. అటు పిమ్మట మరల జన్మనొందుదురు. వీరిని విదేహులు లేదా దేవతలు అందురు. తన్మాత్ర అహంకార మహత్ ప్రకృతి ఉపాసకులను ప్రకృతిలయులు అంటారు.
అహంకారోపాసకులు 1000, మహత్తత్వ ఉపాసకులు 10,000, ప్రకృతి ఉపాసకులు 1,00,000 మన్వంతరములు దుఃఖరహితులై ఆయా భూతాదులలో విలీనులై ఉండిపోదురు. నిర్గుణ ఆత్మ ఉపాసకులు ఆత్మ సాక్షాత్కారము పొందినట్లయితే కాలసంఖ్య పరిమితి లేక కైవల్య స్థితిలో ఉండి పోదురు. 20. శ్రద్ధ, వీర్య, స్మృతి, సమాధి, ప్రజ్ఞాపూర్వక ఇతిరేష. విదేహులు, ప్రకృతిలయులు కాని వారికి, అంటే పైన చెప్పిన ఉపాసన లేని వారికి శ్రద్ధ, వీర్య, స్మృతి, ఏకాగ్రత, ప్రజ్ఞ, తత్వ విచారణ అనే వాటి వలన కూడా ఈ సమాధి కలుగుతుంది. ఆస్తిక్య బుద్ధితో యోగాన్ని సాధించవలెననే ఉత్కంఠను శ్రద్ధ అంటారు. అటువంటి శ్రద్ధ గలవారు ఎన్నో ఆటంకాలను అధిగమించగలుగుతారు. శ్రద్ధ వలన వీర్యము అంటే వివేకమును గూర్చిన ధారణ, ఉత్సాహము, తద్వారా స్మృతి అంటే ధ్యానము కలుగును. ధ్యానము వలన సమాధి, సమాధి వలన ప్రజ్ఞ అంటే తత్వ సాక్షాత్కారము కలుగును. ఇదియే ప్రజ్ఞ. 21. తీవ్ర సంవేగానామాసన్న. తీవ్ర కార్యదీక్ష ఉన్నవారికి ఫలితం త్వరితంగా లభిస్తుంది. పై సూత్రములో చెప్పిన పద్ధతిని అవలంబించు యోగులు అనుష్ఠించుటలో శీఘ్రత్వము అవిచ్ఛిన్నత్వములను బట్టి 9 రకములుగా ఉంటారు. శీఘ్రత్వము, అవిచ్ఛిన్నత్వమును సంవేగమంటారు. ఈ సూత్రంలో తీవ్ర సంవేగులైన అధిమాత్రోపాయుల గురించి వివరిస్తున్నారు. వీరికి సంప్రజ్ఞాత, అసంప్రజ్ఞాత సమాధులు చాలా సమీపంగా ఉన్నవి. అనగా వీరు అనతి కాలంలో ఈ సమాధులు పొందగలరు. 22. మృదు మధ్యాదిమాత్రత్వాత్తతోపి విశేషః. సాధన పద్ధతిలో మందం, మధ్యమం, తీవ్రం అనే భేదాల మీద ఆధారపడి యోగులకు సిద్ధిలో తేడాలు ఉంటాయి. మృదు తీవ్ర సంవేగులకు నెమ్మదిగాను, మధ్య తీవ్ర సంవేగులకు మధ్యమంగాను, అతి తీవ్ర సంవేగులకు చాలా త్వరితంగాను యోగము సిద్ధిస్తుంది. 23. ఈశ్వర ప్రణిధానాద్వా. కర్మఫలాలను ఈశ్వరునికి సమర్పించటం ద్వారా కూడా యోగం సిద్ధిస్తుంది. భక్తితో ఈశ్వరుని మనోవాక్కాయములచే సేవించుచు అతనిపై చిత్తము నిలుపుట ద్వారా కూడా యోగ సిద్ధి లభించును.